మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అందరూ బాగున్నారు కదూ? కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసివైన మా తండ్రి, నీ కొందనాలు చెల్లిస్తున్నా. నీ కృపను బట్టి మీరు మాకు అనుగ్రహించిన ఈ నూతనమైన రోజును బట్టి నీ కొందనాలు. అయా, నీ సమాధానమును నీ క్షేమమును మాకు దయచేయమని, నీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి మమ్మల్ని మీరు నడిపించమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, దేవుని మహాకృప చేత ప్రతిరోజు దేవుని స్వరము మనకు వినబడ్డానికి, ప్రతిరోజు దేవుని వాక్యం మనల్ని బలపరచడానికి దేవుడు అనుగ్రహించినటువంటి చక్కని అవకాశము మీకు అందరికీ ఆశీర్వాదకరంగా ఉందని నేను నమ్ముతూ ఉన్నాను. నా మట్టుకు నేను దీన్ని బట్టి చాలా ఆశీర్వదించబడుతూ ఉన్నాను. ప్రియులారా, నిన్నటి కాల సమయాన వేచి ఉన్న పర్వతంను గురించి, నిరీక్షింపచేసిన పర్వతం గురించి కొన్ని విషయాలను నేర్చుకుంటూ వచ్చాం. ఆరారాతు పర్వతాలు మొదలుకుని ఒలీవల కొండ దాకా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేకమైన సంఘటనలు పర్వతములను ఆధారం చేసుకుని జరుగుతూ వచ్చాయి. పర్వతం అని అంటే ఒకటి మనం విజయానికి సూచన అయి ఉంటుంది, రెండవది మనకు ఆటంకానికి సూచనగా ఉంటుంది. కొంతమందికి పర్వతం అనేది ఎక్కడానికి విజయం అయి ఉంటుంది, ఎవరెస్ట్ శిఖరం లాగా నేను ఎక్కాలి అనేటువంటి ఒక ఆశను కలిగి ఉంటుంది. ఇంకొంతమందికి నన్ను అడ్డుకుంటుంది అనేటువంటి భావన కలుగుతూ వస్తుంది. అలాంటిదే నిన్న వేచి ఉన్న పర్వతం గురించి హోరేబు పర్వతం దగ్గర ఉన్న కొన్ని సంఘటనలను మనం నేర్చుకుంటూ వచ్చాం. అలాగే ఈరోజు ఇంకొక విషయాన్ని కూడా వాక్యంలో మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, మనిషి జీవితం చాలాసార్లు చాలా రకాలైనటువంటి భావాలతో ముడిపడి ఉంటుంది. కొన్నిసార్లు సంతోషం, కొన్నిసార్లు దుఃఖం, కొన్నిసార్లు కాన్ఫిడెన్స్, కొన్నిసార్లు నిరీక్షణ. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫీలింగ్ అనేటువంటిది మనిషి జీవితంలో వ్యక్తపరచబడుతూ ఉంటుంటుంది. అయితే ప్రతి ఫీలింగ్లో మనకు తోడుగా ఇంకొకటి కూడా ఉంటుంది. ఏంటి అని అంటే భయం. భయం అనేటువంటిది ఎప్పుడు ఒంటరిగా ఉండదు. భయం అనేటువంటిది ఎలా ఉంటుందంటే, ఒక సంతోషకరమైన సంఘటన జరిగితే మళ్ళా సంతోషం ఎక్కడ దూరం అవుద్దోనన్న భయం. సమాధానంతో కూడిన ఒక మాట విన్నప్పుడు ఆ సమాధానము మనకు పరిపూర్ణంగా ఉంటే బాగుంటుంది, కానీ ఎక్కడో తెలియని ఏదో ఒక చిన్న భయం. కొన్నిసార్లు నిరీక్షణ, అది నెరవేరుద్దో లేదోనన్న భయం కూడా ఉంటుంది. కాన్ఫిడెన్స్, అది ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోద్దేమోనన్న భయం. భయం అనేటువంటిది మనిషి జీవితంలో అది ఎప్పుడూ కూడా ఒక రోల్, ఒక భయంకరమైన రోల్ అనేటువంటిది ప్లే చేస్తూనే ఉంటుంది. ప్రియులారా, భయం అనేటువంటిది మనల్ని ఎదగనివ్వకుండా, భయం అనేటువంటిది మనల్ని ముందుకు అడుగేయనివ్వకుండా అనేక కోణాల్లో అడ్డుపడుతూ వస్తూ ఉంటుంది. ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు ఏ విషయంలో మనం భయపడుతున్నామో నేను ఎరుగను, కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక పర్వతము భయముగా ఆటంకపరచబడినటువంటి ఒక కోణాన్ని ఈరోజు వాక్యంలో మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నిర్గమకాండం మూడవ అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాలు మనకు తెలిసినటువంటి సందర్భమే. దేవుడు మండుతున్న పొదలో నుంచి హోరేబు అనేటువంటి ఒక పర్వతం దగ్గర మోషేను పిలిచి, మోషే, ఇశ్రాయేలీల యొక్క బాధ, ఇస్రాయేలీలు పెట్టిన మొర నేను విన్నానయ్యా, నువ్వు వెళ్ళి ఇస్రాయేలీలను విడిపించి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి నడిపించు అని దేవుడు మాట్లాడినటువంటి సందర్భం. ఈ మోషే యొక్క పిలుపును, మోషే యొక్కటువంటి పరిచర్యను నిర్ధారిస్తూ మోషే తన యవ్వన ప్రాయంలో నలభై సంవత్సరాల వయసులో ఐగుప్తు దేశంలో తాను సకల భోగములు అనుభవించేటువంటి స్థితి కలిగి ఉన్నప్పటికీ కూడా తను ఒకరోజు తన ప్రజల కోసం తను తన ప్రజలను విడిపించాలి, తన ప్రజలను రక్షించాలి అని చెప్పేసి ఒకరోజు ఐగుప్తీని చంపి, ఇక దీనివలన నా ప్రజలందరూ కూడా నన్ను దేవుడు తన తమ కొరకు రక్షకునిగా నియమించాడు అని అనుకుంటారు అని చెప్పేసి మోషే చేసినటువంటి ప్రయత్నం అపోస్తల కార్యాలు ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో నుంచి మనం చదువుతూ వచ్చాం. అయితే ఈరోజు మరి ఒక వాక్య భాగాన్ని కూడా చదవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, హెబ్రీయులకు రాయబడినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి కొన్ని వచనాలు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకునుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచి పోయెను. ఆమేన్. పిల్లరా, ఈ వాక్య భాగాన్ని చూసినప్పుడు చాలా అద్భుతమైనటువంటి విషయం ఏంటి అని అంటే, మోషే ఐగుప్తు దేశంలో సకల విద్య ప్రావీణ్యత కలిగిన వాడు మాత్రమే కాకుండా సకల సంపదలను అనుభవించేటువంటి స్థితి కలిగిన వాడు.
అయితే దేవుని కోసం, దేవుని ప్రజల కోసం ప్రభువును చూడాలని, ప్రభువునందు జీవించాలని తన ప్రజల కోసం సమస్తాన్ని కూడా త్యాగం చేశాడు. త్యాగం చేయటం మాత్రమే కాకుండా ధైర్యం తెచ్చుకుని రాజాగ్రహమునకు కూడా భయపడకుండా ఆ రోజు తాను తన ప్రజల కోసం నిలబడడానికి ప్రయత్నం చేశాడు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. స్టీఫెన్ దీనిని గురించి చాలా చక్కని విషయాన్ని కూడా తెలియపరుస్తూ ఉంటాడు. అలాగే విశ్వాసులకు రాయబడినటువంటి గ్రంథముగా, విశ్వాసమును గురించి తెలియపరిచిన గ్రంథముగా హెబ్రీలకు రాయబడినటువంటి పత్రిక కూడా మోషే యొక్క ధైర్యాన్ని గురించి చక్కని విషయాలను మాట్లాడుతూ వచ్చింది. అలాంటిది మోషే జీవితంలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటి అని అంటే, మండుతున్న పొదలో నుంచి దేవుడు మోషేను పిలిచి, మోషే ఇదిగో నువ్వు వెళ్ళి నా ప్రజలను విడిపించాలి, నా ప్రజలను నడిపించాలయ్యా అని అంటే, మోషే అన్నీ విని, దేవుడు మాట్లాడేవన్నీ కూడా విని, తాను అడగాలనుకున్న ప్రశ్నలన్నీ కూడా అడిగేసి చివరికి దేవునితో ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, నన్ను ఎందుకయ్యా, నేను కాదులే, కానీ ఇంకెవరినైనా ఎన్నుకో, ఇంకెవరినైనా మీరు ఏర్పరచుకోండి అని చెప్పి మోషే మాట్లాడతాడు. నిజంగా ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న సంఘటన కదా. తన ప్రజల కోసం సకల సంపదను విడిచిపెట్టేసినటువంటి వాడు, ధైర్యం కలిగినటువంటి వాడు, నలభై సంవత్సరాల క్రితమే నాకు ఈ అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసిన వాడు, ఇప్పుడు నేరుగా దేవుడు తన దగ్గరికి వచ్చి ఆ అవకాశాన్ని ఇస్తూ, నువ్వు వెళ్ళు మోషే, నేను నీకు తోడై ఉంటాను, నిర్గమకాండం మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళు, నీ పక్షాన నేను కార్యం చేస్తాను. ఇలాగ దేవుడు ఎన్నో రీతులుగా మాట్లాడి ధైర్యాన్ని ఉసుగొల్పి పంపించడానికి ప్రయత్నం చేస్తుంటే మోషే చెప్పిన మాట ఏంటి అని అంటే, నేను కాదయ్యా, ఇంకెవరినైనా ఎన్నుకో. ఎంత ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇదేంటి, ఒకప్పుడేమో నాకు ఈ అవకాశం రాలేదన్న వ్యక్తి ఇప్పుడు అవకాశం వచ్చింది, ప్రభా దీనికోసం నేను వేచున్నానయ్యా, ఈ పొదలో నుంచి మండుతూ నువ్వు నాతో మాట్లాడావయ్యా, ఇప్పుడే నెక్స్ట్ బస్సు ఎక్కేసేసి నేను ఐగుప్తు దేశానికి వెళ్ళిపోతాను, ఐగుప్తు దేశంలో ఉన్న నా ప్రజలను విడిపించుకుని నేను కా పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశానికి వారిని తీసుకుని వెళ్ళిపోతానయ్యా అని అనాల్సినటువంటి మోషే ఎందుకు నేను కాదయ్యా అని అన్నాడు. అన్ని సౌఖ్యాలను విడిచిపెట్టేశాడు కదా, నలభై సంవత్సరాల పాటు మిద్యాను దేశంలో దాగి ఉన్నాడు కదా, నలభై సంవత్సరాల పాటు వేచి ఉన్నాడు కదా. అప్పుడు నలభై సంవత్సరాల క్రితం ధైర్యం చేసినటువంటి మోషే ఇప్పుడు ఎందుకని ధైర్యం చేయలేకపోయాడు?
ఎందుకని ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయలేకపోతూ ఉన్నాడు? ప్రియులారా, బహుశా తన జీవితంలో, మోషే జీవితంలో ఈ నలభై సంవత్సరాలు తాను చూసిన నిరీక్షణ, లేదా తను చూసిన శ్రమలు, తాను చూసినటువంటి ఒంటరితనం, తాను చూసినటువంటి పరిస్థితులు, లేకపోతే ఈ నలభై సంవత్సరాల కాల వ్యవధిలో తను యిత్రో కుమార్తెను వివాహం చేసుకోవడం, వివాహం చేసుకున్న తర్వాత తనకు కుమారులు అనుగ్రహించబడ్డం, ఇప్పుడు తనకు కుమారులు ఏర్పరచ కుమారులు ఉండడం, ఒక కుటుంబం ఉండడం, బహుశా ఒకవేళ నేను వెళ్తే జనాలు నన్ను గుర్తుపట్టరేమో అనేటువంటి సందేహాలు, మరి ఏది కారణమో తెలియదు కానీ మోషే వెళ్ళడానికి సంకోచించాడు లేదా భయపడ్డాడు. పిల్లరా, ఈరోజు చాలా జాగ్రత్తగా గమనించండి. మోషే ఎందుకు భయపడ్డాడు? ఏ విషయాన్ని బట్టి భయపడ్డాడు? బహుశా ఓటమి వచ్చుద్దేమోనన్న సందేహం. నేను వెళ్తాను, వెళ్ళినా వారు నన్ను నమ్మరేమో, వెళ్ళినా నేను ఒకప్పుడు నలభై సంవత్సరాల క్రితం చేయగలిగినప్పుడు నేను ఎంత బలం కలిగి ఉన్నానో ఇప్పుడు అంత బలం నాకు ఉండదేమో, ఒకవేళ నా వల్ల అవదేమో. మనలో చాలామంది జీవితాల్లో ఏదన్నా ఒక ప్రయత్నాన్ని చేయడానికి ముందు మనకు ఉండేటువంటి ఒక బలహీనత ఏంటి అని అంటే భయం. నేను ఈ ప్రయత్నం చేస్తే అంతా అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే పర్వాలా, ఒకవేళ అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే తర్వాత ఏంటి నా పరిస్థితి, నష్టం వచ్చేసుద్దేమో భయం, ఇబ్బందిని ఎదుర్కొంటానేమో భయం, ఒకవేళ ఈ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతానేమో భయం, ఈ రన్నింగ్ రేస్లో నేను గెలవలేమో గెలవలేనేమో భయం, ఒకవేళ నేను గమ్యానికి చేరుకోలేనేమో భయం, ఒకవేళ ఇది నా పక్షాన జరగదేమో భయం, వాళ్ళు నాతో ఉండరేమో భయం. ఇలాగా చాలా విషయాల్లో మనము జరగని వాటిని బట్టి జరుగుతాయేమోనన్న భయం. ఈ భయం చేత మనం సంకోచిస్తూ అడుగు ముందుకు వేయడానికి మనం వెనకాడుతూ ఉంటుంటాం. ప్రియులారా, మన జీవితంలో విశ్వాసం అనేటువంటిది భయాన్ని జయించాలి. భయం విశ్వాసాన్ని ఎప్పుడు కూడా జయించేదై ఉండకూడదు. చూడండి, దేవుడు మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో మోషేతో ఏమంటాడు తెలుసా? ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయుందును. ఆమేన్. దేవుడు నేను నీకు తోడై ఉంటాను అని మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, నలభై సంవత్సరాల క్రితము మోషే తన బలం మీద ఆధారపడి నేను నిలబడతాను అని చెప్పేసి తన ప్రయత్నాన్ని తాను చేసి విఫలమయ్యాడు. కానీ నలభై సంవత్సరాల తర్వాత ఎనభై సంవత్సరాల వయస్సులో దేవుడు మోషేతో మాట్లాడుతూ, నేను నీకు తోడై ఉంటాను, నేను నీకు బలమై ఉంటాను, నేను నీకు రక్షణ అయి ఉంటాను, నేను నీకు కేడమై ఉంటాను, నేను నిన్ను బలపరుస్తాను అని దేవుడు తనకు వాగ్దానం చేస్తుంటే అక్కడ దేవుని బట్టి అతను భయపడ్డాడు. అంటే తన యొక్క పరిస్థితులను బట్టి, ఓటమిని గురించి, వారు నమ్మరేమో, నేను వెళ్ళిన కార్యము జరగదేమో అని అనేకమైనటువంటి వాటిని గురించి, జరగని వాటిని గురించి ఇప్పుడే తలంచుకుంటూ తాను భయపడిపోతూ వచ్చాడు. ఆమేన్. పిల్లరా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో వాక్యం ఇలా తెలియపరుస్తుంది. ప్రేమలో భయముండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు. ఆమేన్. కృప ద్వారా రక్షణ అనేటువంటి మాట మనం చాలాసార్లు విన్నాం. ప్రియులారా, కృప ద్వారా రక్షణ మాత్రమే కాదు, కృప ద్వారా అంటే దాని అర్థం ఏంటి అని అంటే దేవుని కృపచేత మనము ప్రతి విషయములోనూ గెలవగలుగుతాం. అందుకే అపోస్తులైనటువంటి పౌలు దేవునికి ప్రార్థన చేసినప్పుడు పౌలుతో దేవుడు ఏమన్నాడంటే, అయ్యా పౌలా, నా కృప నీకు చాలు అని అన్నాడు. వెంటనే పౌలు ఆ మాటను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఎందుకని అని అంటే ప్రియులారా, కృప రక్షణను మాత్రమే కాదు, ప్రతి విషయంలో కూడా మనకు విజయమునిస్తుంది. కానీ మనలో భయం అనేటువంటిది మనల్ని ఆటంకపరుస్తుంది. బైబిల్లో వాక్యం అంటుంది, ప్రేమలో భయం ఉండదు. ప్రియులారా, నిజంగా మనం దేవుని ప్రేమించినట్లయితే, నిజంగా దేవుని కృప మీద మనం ఆధారపడిన వారమైతే మనం దేనిని గురించి భయపడం, దేనిని గురించి సందేహించం. ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో అని మనం అధైర్యపడము. ప్రియులారా, ఒకనొక దినాన యేసుక్రీస్తు వారి దగ్గరికి ఒక నలుగురు స్నేహితులు కలిసి పక్షవాయువు కలిగినటువంటి ఒక వ్యక్తిని యేసయ్య దగ్గర తీసుకుని వస్తారు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. అక్కడ యేసు ప్రభు వారు ఆ వారి విశ్వాసమును చూచి పక్షవాయువు కలిగినటువంటి వానితో ఏమన్నాడు తెలుసా? ధైర్యము తెచ్చుకో. చూడండి అంటారు, విశ్వాసమును చూచి ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. ధైర్యముగా ఉండుము. ఎంత అద్భుతమైన విషయం. అతడు పక్షవాయువు అనేటువంటి రోగం చేత బాధపడుతుంటే యేసు ప్రభు తనతో చెప్పిన మాట ఏంటంటే ధైర్యముగా ఉండుము. నిజమే, ఈరోజు క్రైస్తవ జీవితంలో మనకేం కావాలో తెలుసా? ధైర్యం.
ప్రియులారా, మన జీవితంలో మనం వేసే ప్రతి అడుగులో కూడా మనకు ధైర్యం కావాలి. ఏంటి ఆ ధైర్యం అంటే, దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఆయన కృప నాకు తోడై ఉంది, ఆయన కృప నన్ను విడిచిపెట్టదు, ఆయన నన్ను నడిపిస్తాడు, ఆయన నాకు కేడమై ఉంటాడు, ఆయన నన్ను బలపరచువాడై ఉంటాడు అన్న ధైర్యం మనందరి జీవితంలో ఉండాలి. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఒకసారి శిష్యులకు ధైర్యం అనేటువంటి పాఠాన్ని నేర్పిస్తూ వచ్చారు. ఎలా నేర్పించారనంటే, ఆ రోజు యేసయ్య శిష్యులతో కూడా కలిసి సముద్రం మీద అద్దరికి ఆయన ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన దోణి అమరమున తలవాల్చుకుని నిద్రపోతారు. ఈలోగా జరిగినటువంటి సంఘటన ఏంటంటే, ఒక్కసారిగా సముద్రం మీద తుఫాను రేగడం, ఆ తుఫాను దాటికి అలలు, ఈ అలల దాటికి ఓడ ఇటు అటు ఊగిసలాడుతూ ఉంటుంది. ఇలా ఊగిసలాడుతున్నటువంటి దోణిని బట్టి శిష్యులు భయపడి వెంటనే యేసయ్య దగ్గరకు వచ్చి సహాయము అని అడగకుండా ఆయన పేరును బట్టి, ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి యేసయ్యను వారు క్వశ్చన్ చేస్తారు. ఏమని క్వశ్చన్ చేస్తారంటే, బోధకుడా, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా? బోధకుడా అని పిలిచారు, చింత లేదా అని ఆయన వ్యక్తిత్వాన్ని ప్రశ్నిస్తూ వచ్చారు. వెంటనే యేసయ్య లేచి, ప్రియులారా, ఆయన ఆ గాలిని సముద్రమును గద్దించి, అల్ప విశ్వాసులారా, ఇంకెంతకాలం నేను మీతో కూడా ఉంటాను, ధైర్యంగా తెచ్చుకోవాలి మీరు అని యేసుప్రభు వారు వారితో మాట్లాడడం జరుగుతూ ఉంది. నిజమే ప్రియులారా, కొన్నిసార్లు మన జీవితంలో భయపెట్టేటువంటి పరిస్థితులు, భయపెట్టేటువంటి సందర్భాలు ఎదురవుతున్నప్పుడు మనకేం కావాలో తెలుసా? ధైర్యం కావాలి. ఆ దోణి మునిగిపోతుందోనన్న భయంలో వారు ఉన్నారు. దోణి మునిగితే యేసయ్య కూడా వారితో లేడా? పిల్లరా, రోజు ఒక చిన్న పాప తను నిద్రపోతూ కలలో ఏదో ఒక చూడకూడని ఒక ఆకారాన్ని చూసి భయపడి ఉలిక్కిపడి లేచి, అమ్మో ఏదో నా మీదకు వచ్చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంది. వెంటనే వాళ్ళ నాన్న, భయపడకున్నానా, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీతో ఉన్నాను అని చెప్పేసి అనంగానే ఆ పాప ధైర్యం తెచ్చుకుంటుంది. కానీ తనకు ఉన్నటువంటి ఒక భయం ఏంటంటే, ఆ ఆకారము ఇక్కడే ఉందేమో, మంచం కింద ఉందేమో, నా మంచం వెనకాల ఉందేమో, నా మీదకు వచ్చేస్తుందేమో, నన్ను పట్టుకుంటుందేమో అని భయపడుతూ ఉంది. కానీ వాళ్ళ నాన్న ఏమన్నాడంటే, it is a just dream, అది ఒక కల మాత్రమే, భయపడకు. నిజమే, జరగని వాటిని ముందుగానే మనం కలగంటూ అనేకమైన వాటి విషయంలో భయపడిపోతూ ఉంటాం. ప్రియులారా, దేవుని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? ఆయన అంటాడు, ఇదిగో ఒక సమాప్తి వరకు సదాకాలము మీకు నేను తోడై ఉన్నాను. నిజమే, మోషేతో చెప్పిన మాట నేడు దేవుడు మనతోనూ చెబుతున్నాడు. నీ ఎదుట భయము అనే పర్వతం నీలో ఉంటే ఆ పర్వతాన్ని మనం జయించగలిగిన వారమై ఉండాలి. కారణం ఏంటంటే, తోడై ఉంటానని వాగ్దానం చేసినటువంటి దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడాయన. ఆమేన్. ఈ వాక్యము ద్వారా దేవుడు మనలను బలపరిచి ధైర్యపరచునుగాక. అందరికీ వందనాలు.